దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగము మొదటి దినవృత్తాంతముల గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుండి 55 వచనాలు. ఇంతవరకు మనం అనేకమైనటువంటి ధ్యానం చేసుకుంటూ వచ్చాం ప్రియులారా. దేవుని మహాకృప ద్వారా ఈరోజు మనము జూన్ నెల 2వ తేదీన ప్రియులారా ధ్యానం చేయడానికి అవకాశం ఇచ్చిన దేవునికి ఎంతైనా మనం స్తోత్రం చెల్లించాలి ప్రియులారా. 2025వ సంవత్సరం గతించిన 5 నెలలు ప్రభు తన కృపలో భద్రపరిచి ఈ 6వ నెల మొదటి వారం మనకు అనుగ్రహించాడు. ప్రభు వాక్యం కొరకు ఆశిస్తూ ముందుకు వెళదాం. ఈరోజు ధ్యాన భాగము మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో నుండి 1-2 వచనాలు, అలాగే 55 వచనం నేను మీ నిమిత్తమై చదివి వినిపిస్తాను ప్రియులారా. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ప్రభు యొక్క ధ్యానంలోకి వెళ్ళవలసిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ముందుగా వాక్య భాగం చదువుకుందాం. దయచేసి మీరు కూడా నాతో పాటు ఏకీభవించాలని కోరుతున్నాను. దినవృత్తాంతముల గ్రంథం 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు, అలాగే 55 కూడా చదువుకుందాం. ఇశ్రాయేలు కుమారులు రూబేను, సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబులూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, ఆసేరు. అలాగే కొనసాగుతూ చివరి మాట మనం జ్ఞాపకం చేసుకుంటుండగా యబ్బేజులో 55వ వచనం, యబ్బేజులో కాపురమున్న లేఖికుల వంశములైన తెరాతీయులను, సిమియాతీయులను, షోకోతీయులను వీరు రేకాబు ఇంటి వారికి తండ్రి అయిన హమాతు వలన పుట్టిన కేనీయుల సంబంధులు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈరోజు ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దినం కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము యూదా పిల్లల వంశావళులు లేక వంశావళి, యూదా పిల్లల యొక్క వంశావళి, the genealogy of the children of Judah అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులారా, ఈ భాగము ఇశ్రాయేలు కుమారుల వంశములోని విషయాలను మనకు అందిస్తూ ఉన్నది. ఇశ్రాయేలు 12 మంది కుమారులలో ఈ రచయిత ప్రధానంగా యూదా వారసులను ఒక జాబితా ఏర్పాటు చేశాడు. అలాగే యూదా మనవడు హెస్రోనుకు జన్మించిన ముగ్గురు కుమారులలో ఒకరైన రాము వంశావళి, దేవుడు స్థాపించిన దావీదు రాజా వంశావళిని ఎలా అనుసరిస్తుందో ఈ మాటలో మనం గమనించవచ్చు. హెస్రోను ఇతని కుమారులు యెరహ్మెయేలు, కాలేబు నుండి అనేక మంది వారసులుగా జన్మించారు. అలాగే వారు యూదా తెగకు సంబంధించినటువంటి వంశావళిని కొనసాగిస్తున్నారు. చివరికి ఉత్తర ఇశ్రాయేలు నాశనం చేయబడ్డప్పటికీ ఆ వలస రాజ్యాల పరిపాలనలో చివరికి ఉత్తర ఇశ్రాయేలు అనగా దక్షిణ యూదా దాదాపుగా కూలిపోయినప్పటికీ దేవుడు ఎంచుకున్న ప్రజలుగా తమ గుర్తింపును మరియు వారు గర్వించిన కారణాన్ని బట్టి కోల్పోయిన తీరు కూడా ఈ యూదా ప్రజల గుర్తింపును మనకు గుర్తు చేస్తున్నాయి ఈ పాఠ్య భాగాలు. కనుక ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో దేవుడు ఎవరు అనేటువంటి ప్రధానమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటుండగా మొదటి 55 వచనాల ఆధారంగా ఈ భాగంలో నుండి దేవుడు మన జీవితాల ద్వారా తన రాజ్యాన్ని పూర్తిగా ఆయన ఏర్పాటు చేసుకుంటూ ముందు కొనసాగుతున్నాడు. వ్యక్తుల భాగాలను కలిపి ఒక మోషే వంశావళికి ఏర్పడినట్లే దేవుడు ప్రతి ఇశ్రాయేలు నుండి వారి జీవితాన్ని ఇశ్రాయేలు యొక్క పెద్ద చరిత్రలో భాగంగా చేర్చాడు. అదేవిధంగా దేవుడు ఈ రోజున నా జీవితాన్ని, ఈ మాటలు వింటున్న మీ జీవితాన్ని కూడా తన రాజ్య కథలో భాగస్వామిగా చేయడం మన భాగ్యం ప్రియులారా. కనుక తన నిరీక్షణ ద్వారా మన చిన్న జీవితాలు కూడా దేవుని రాజ్యం యొక్క నిర్మాణానికి ఓ కథకు దోహదపడేటువంటి కారణాలలో మనం భాగస్వాములం అవటం మనకెంత భాగ్యం ప్రియులారా. యేసుక్రీస్తునందు నిజంగా మనకు దొరికిన భాగ్యం ఇది. అందులో ప్రియులారా, దేవుని రాజ్యం అభివృద్ధి చెందుతున్నప్పుడు మానవ వైఫల్యాలు కనబడుతూనే ఉన్నాయి. వారి యొక్క బలహీనతలు, వారి వైఫల్యాలు కనబడుతూనే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకున్నట్టు ముందుగా తెలిసినటువంటి దేవుడు తన రక్షణ ప్రణాళికను యేసుక్రీస్తు వారు నెరవేర్చడానికి ఆయన ఎప్పుడో ఒక ప్రణాళికను కలిగి ఉన్న సంగతి ఈ పాఠ్యభాగాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. కాబట్టి నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీలోని అవమానకరమైనటువంటి పాపాన్ని, బలహీనతను చూసి మీరు కొన్నిసార్లు నిరాశ గురవుతున్నారేమో. అయితే పశ్చాత్తాపడి దేవునిలో ఉండి ఆయన మేలు కొరకు నిలబడగలిగితే ప్రియులారా, మనకు అన్నిటినీ సమకూర్చి జరిగించేటువంటి దేవుని కృప మనతో ఉందని జ్ఞాపకం చేసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో రాయబడినటువంటి మాటగా, దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా దేవుని సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరిగించేటువంటి ప్రభు కృపకు మనల్ని అప్పగించుకునుట ఎంత భాగ్యం ప్రియులారా. కాబట్టి ఈరోజు ఈ జీనియాలజీ, ఈ వంశావళిలో నుండి యూదా పిల్లల యొక్క వంశావళిని జ్ఞాపకం చేస్తూ, అందులో యేసు ప్రభు వారి ద్వారా మనకు కూడా భాగం కలిగించినటువంటి దైవ రాజ్య సంబంధమైనటువంటి ఈ కథలో ప్రియులారా మనం కూడా పాలి భాగస్థులమగుట మనకెంత భాగ్యం ప్రియులారా. ఇంత గొప్ప భాగ్యమిచ్చి మనందరినీ పరలోక రాజ్యపు వారసులుగా చేసినటువంటి దేవాతి దేవుని కృతజ్ఞత కలిగిన వారమై రండి ఓ ప్రార్థన చేసుకొని ఆయన సన్నిధికి మనల్ని మనం మరొకసారి నూతనంగా అప్పగించుకుందాం. ప్రియమైన దేవా, మీ పరలోక రాజ్యాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి నా బలహీనతలను అధిగమించుటకు నాకు మాకు సహాయం చేసినందుకు, తద్వారా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మీ రాజ్య వ్యాప్తిలో మేము కూడా పాలు భాగస్థమైనటువంటి భాగ్యం మాకు దొరికినందుకై మిమ్మల్ని ఘనపరిచి ఆరాధించి మహిమపరుస్తూ అనేకులకు మీ ప్రేమ సువార్తను ఈ రీతిగా ప్రకటించుకోగలిగేటువంటి కృప ఇంకనూ మాకు ప్రసాదింపచేయమని, మమ్మల్ని వాడుకొని మీ ఘనత కొరకు మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టుకోమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరుస్తుండగా ప్రియులారా, మీరు పొందిన అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకోండి, వారి విశ్వాసాన్ని బలపరచాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా, మొట్టమొదటి మట్టి ఆదాము నుండి కడపటి ఆదాముగా పిలువబడే ఆత్మ సంబంధమైనటువంటి క్రీస్తు వరకు ప్రియులారా, విశ్వసించే వారందరూ ఈ దైవరాజ్య సంబంధమైనటువంటి కార్యములో పాల్పొందగలిగేటువంటి భాగ్యం పొందట నిజంగా గొప్ప ఆనందం, ఆశ్చర్యం, అద్భుతం ప్రియులారా. కనుక దేవుని సంకల్పములో మనం కూడా పాలుభాగస్తులు కావడం మన భాగ్యమని ఎంచి, ఎంత గొప్ప భాగ్యం కలిగించినటువంటి దేవునికి జీవితాంతము రుణస్థులమై ఉండి ఆయన ప్రేమ సువార్తను అనేకులకు ప్రకటించగలిగి ఆయన ప్రేమకు బదులుగా ప్రియులారా లోకానికి ఏమి ఇవ్వలేము కనుక ఆయన ప్రేమను చాటేటువంటి కృప ప్రభు మనకిస్తున్నాడు ప్రియులారా. అలాంటి భాగ్యము కలిగించిన దేవునికి సకల మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఆ రీతిగా ఆయన రాజ్య పౌరులంగా దేవుడు మనల్ని నిలబెట్టుకొని వాడుకుంటాడని ఆశిద్దాం. ముగింపులో ప్రియులు మరొకసారి ఈ సమయం తీసుకొని కార్యక్రమంలో పాల్పొందిన మీకు ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు మరోసారి జ్ఞాపకం చేస్తూ, అనేకులకు నిజముగా ఆత్మీయ అనుభవాన్ని కలిగించేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం క్యూటీని పరిచయం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ, భవిష్యత్ తరాలకు మేలుకరంగా యేసుతో ఏకాంత సమయం అనేటువంటి ఈ Vision QT Fellowship కార్యక్రమాలు ఉండునట్లుగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులను సబ్స్క్రైబ్ చేయించి ఈ గొప్ప పనిలో మీరు కూడా పాలు భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. Thank you. God bless you.